అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి. ముద్దు మోమున ముసి ముసి నగవుల ముక్కమల వాసిని ఈ తల్లి, ముద్దు మోమున ముసి ముసి నగవుల ముక్కమల వాసిని ఈ తల్లి, ముచ్చట తీరగ చూడండి ముత్తైదువులకు మంగళమే, ముచ్చట తీరగ చూడండి ముత్తైదువులకు మంగళమే. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి. చంద్రవదనపు చారుబోణి వినాయకునితో వచ్చింది, చంద్రవదనపు చారుబోణి వినాయకునితో వచ్చింది. అర్ఘ్యం పాద్యం అభిషేకం అమ్మవారికి చేయండి, అర్ఘ్యం పాద్యం అభిషేకం అమ్మవారికి చేయండి. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి. నైవేద్యంబు తాంబూలంబు వరుసగ తల్లికి ఇవ్వండి, నైవేద్యంబు తాంబూలంబు వరుసగ తల్లికి ఇవ్వండి. నీరాజనమిడి తల్లికి ఇప్పుడు సంతోషింపగ చేయండి, నీరాజనమిడి తల్లికి ఇప్పుడు సంతోషింపగ చేయండి. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి. దీవెనలీయగ వచ్చింది దీర్ఘాయుష్యు పలికింది, దీవెనలీయగ వచ్చింది దీర్ఘాయుష్యు పలికింది. అడిగిందల్లా ఇస్తుంది భక్తుల చల్లగా చూస్తుంది, అడిగిందల్లా ఇస్తుంది భక్తుల చల్లగా చూస్తుంది. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి, పచ్చల మండపమదిగోలే వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి.